Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మేము హృదయపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఇలా దేవుని వాక్యం వింటూ దేవుని చేత బలపరచబడుతున్న మిమ్మల్ని బట్టి మేమెంతో సంతోషిస్తున్నాం. దయతో గమనించండి. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోని దిన వాగ్దానాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుతున్నాను. పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభును చూడడు. ఈ వాక్యం యొక్క ముఖ్య ఉద్దేశం పరిశుద్ధత. ఈరోజు మానవునికి పరిశుద్ధత కావాలి. దేవుడెవరు? ఇది హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 26వ వచనంలో పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. దేవుడు పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపం విషయంలో పాపము చేయక ప్రత్యేకంగా ఉన్నవాడు. అర్థమవుతుందా మిత్రులారా? అందుకే పేతురు పత్రికలో కూడా ఉంది, నేను పరిశుద్ధునై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండుడి. కనుక ఇప్పుడు మనం చదివిన లేఖనం ప్రకారం పరిశుద్ధంగా ఉండటానికి ప్రయత్నించాలి. అంటే పరిశుద్ధత లేకపోతే పరిశుద్ధత లేకపోతే ఈ లోకంలో నువ్వు ఎంత జీవించినా, ఏం చేసినా, ఎంత భక్తి చేసినా అంత వ్యర్థము అని మనము అర్థం చేసుకోవాలి. నేటి క్రైస్తవ జీవితంలో పరిశుద్ధతకు మనం పెద్దపీట వేయాలి. పరిశుద్ధత వైపు మనం అడుగులు ముందుకు తీసుకుని వెళ్ళాలి. పరిశుద్ధత లేకుండా, అర్థమైందా? పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువును చూడలేరు. నువ్వు ఏ మతానికి చెందినా, ఏ కులానికి చెందినా, ఇది హిందూ మతమైన, క్రైస్తవమైన, బౌద్ధ మతమైన, సిక్కు మతమైన, మరి ఏదైనా కానీ, జైనులైనా, పరిశుద్ధత లేకుండా ఎవరునూ ప్రభువుని చూడలేరు. అదే మత్తయి సువార్తలో ఏముంది? మత్తయి సువార్తలో హృదయశుద్ధి గలవారు ధన్యులు, 5వ అధ్యాయంలో వారు దేవుని చూస్తారు. నువ్వు దేవుని చూడాలంటే, నువ్వు దేవుని చేరాలి అంటే, నువ్వు దైవత్వముతో ఈ లోకంలో దైవత్వాన్ని కలిగిన పరిశుద్ధతను కలిగి ముందుకెళ్ళాలి. మరి ఈ పరిశుద్ధత ఎలా వస్తుంది? పరిశుద్ధుడైన దేవుడు ఇస్తే తప్ప ఎలా సాధ్యం కాదు. ఏ మార్గంలో అది సాధ్యం కాదు. ఈ పరిశుద్ధత అది మనుషులు ఇచ్చేది కాదు, మనుషులు ఎవరు ఇవ్వలేరు. పరిశుద్ధత దేవుడు ఇచ్చేది తప్ప ఏ మానవుడు ఇచ్చేది కాదు. దయతో మన్నించండి, ఈరోజు చాలామందిలో పరిశుద్ధతను చూడలేకపోతున్నాం. బోధించే బోధకులు మొదలుకొని మందిరాల్లో పరిచయం చేసే వారందరిలో కూడా ఈ పరిశుద్ధత మీద సాతానుడు దాడి చేస్తూనే ఉన్నాడు. అందుకే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక నేను చదువుతున్నాను ఒకసారి బాగా. ఈ పరిశుద్ధతను కాపాడుకోవాలి అంటే మన బాధ్యతలు ఉన్నాయి, మనం చేయవలసిన కర్తవ్యం ఉంది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను. మొదటి వచనం, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకొందము. శరీరానికి ఆత్మ కలిగిన సమస్త కల్మషము నుండి మనం పవిత్రపరచబడాలి.
పవిత్రపరచబడాలంటే దేవుని వాగ్దానాలు దగ్గర పెట్టుకొని చక్కగా దేవుని వాక్యముతో మన హృదయాన్ని, మన జీవితాన్ని శుద్ధి చేసుకుంటూ, పవిత్రపరచుకుంటూ, దేవుడు తన వాక్యము ద్వారా మనలో ఉన్న ప్రతి డాగు, మచ్చ, కలంకము, ముడత అంతా తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు నువ్వు పరిశుద్ధపరచబడాలంటే యేసుక్రీస్తు రక్తంతో, అందుకే బైబిల్ చెప్తుంది, యేసు రక్తం ప్రతి పాపం నుండి కడిగి నిన్ను పవిత్రుడిగా చేస్తుందని చెప్తుంది. రెండవదిగా నిన్ను శుద్ధి చేసేది దేవుని వాక్యము, మూడవదిగా దేవుని ఆత్మ. కాబట్టి గమనించండి, దేవుని భయముతో ఈరోజు నువ్వు పరిశుద్ధంగా జీవించాలి అంటే, పరిశుద్ధతను సంపూర్తి చేయాలి అంటే నీకు దేవుని భయం ఉండాలి. సపోజు బైబిల్లో యోసేపు ఉన్నాడు, దేవునికి ఎంత భయపడ్డాడు చూడండి. శరీర సంబంధమైనటువంటి అపవిత్రతలోనికి వెళ్ళాడా? ఈరోజు అవకాశాలు దొరకడమే, అవకాశాల కొరకు ఎదురు చూస్తున్నారు. దొరకడం తర్వాత సంగతి, ఎదురు చూస్తున్నారు. అంటే ఏదో పాపభోగం, పాప సంబంధమైన చేయడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మిత్రులారా, తమ్ముడు, చెల్లి, నీ ఆలోచన ఎలా ఉంది? యవనస్తులారా, ఈ మాటలు వింటున్నా మరి ఎవరైనా కానీ ఎలా ఉన్నావు? దేవుని భయం ఉన్నవాడు పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేస్తాడు. అబ్రహాం, నా సన్నిధిలో నడుచు నిందారహితుడిగా ఉండు. అపవిత్రత నీ జీవితంలో ఉండటానికి వీల్లేదు. అర్థమవుతుందా? అలా పరిశుద్ధత వైపు మన అడుగులు ఉండాలి. ఈ పరిశుద్ధత వైపు మన అడుగులు ఉండాలంటే దేవుని భయం ఉండాలి. రూతు తీసుకోండి. రూతు జీవితంలో ఎంత ప్రాముఖ్యత ఉంది, ఎంత భయభక్తులు కలిగిన స్త్రీ, ఎంత పవిత్రంగా జీవించింది. అర్థమవుతుందా? ఇలా బైబిల్ గ్రంథంలో అనేక మందిని మనం చూడగలం. మోషేని తీసుకోండి. ఐగుప్తు యొక్క పాపభోగమును అనుభవించటం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలు అనుకున్నాడు. ఇలా ఎంతమందిని చెప్పగలం? ఎంతో పరిశుద్ధంగా మన ప్రభు ఎంత పరిశుద్ధుడో తెలుసా? ఆయన మాటల, తలంపుల్లో, ఆలోచన ఎక్కడ కానీ ఈరోజు మనం ఒక రోజుకి ఎన్నిసార్లు అపవిత్రపరచబడతాము? తమ్ముడు, చెల్లి, అపవిత్రమైంది ఎందుకు మనము ఆగ్రహించాలి, తీసుకోవాలి? ఎందుకు దాన్ని జుర్రుకోవాలి? ఎందుకు దాన్ని వెంటపడాలి?
ఇక దేవుడు చూసి చూసి ఒక మాట అన్నాడు ప్రకటన గ్రంథంలో. ఇక ఏం చేస్తాం? ఈరోజు ఎంతోమంది పెద్దలు అనబడిన వారే ఇష్టానుసారంగా బతుకుతున్న దినాలు. అందుకే దేవుడు కూడా బాధపడుతున్నాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 22వ అధ్యాయం 11వ వచనం, అన్యాయము చేయవాడు ఇంకను అన్యాయము చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రంగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. మిత్రులారా, ఈరోజు ఎలా ఉన్నావు? దేవుడు చూస్తాడు చూస్తాడు. పరిశుద్ధంగా ఉంటే పర్లేదు, అపవిత్రంగా జీవిస్తుంటే ఇక నీవు తీర్పులో నిలబడాల్సి వస్తుంది. ఇక దేవుడు నీకే వదిలేశాడు, నీ ఇష్టం. అయితే ఒకానొక దినం ఉంది, ఆ దినాన్ని నువ్వు తప్పించుకోలేవు, ఎవరు తప్పించుకోలేరు. తస్మత్ జాగ్రత్త. పరిశుద్ధంగా జీవించాలి అంటే యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో అక్కడ రాయబడి ఉంది. యెషయా ఎంతవరకు అర్థం కాలేదు. పరిశుద్ధుడైన దేవుని సెరాపులు ఆరాధిస్తున్న పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఎప్పుడైతే ఆ దర్శనం చూశాడో అప్పుడు తనలో ఉన్న అపవిత్రత అంతా, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను. ఇంకా నీకు నీలో ఉన్న అపవిత్రత నీకు అర్థం కావట్లేదేమో, నీలో ఉన్న పాపం నీకు అర్థం కావట్లేదేమో. నువ్వు యేసును చూడు, సిలువ వేయబడిన యేసును చూడు, ఆయన వాక్యాన్ని చదువు. నువ్వెంత అపవిత్రుడవో, ఎంత పాపాత్ముడవో నీకు అర్థమవుద్ది. ఈజీగా సరి చేసుకో, క్షమించండి, యెషయా సరి చేసుకున్నాడు. ఎంత చక్కగా తన జీవితాన్ని కట్టుకున్నాడు, గొప్ప ప్రవక్త అయిపోయాడు. ఈరోజు మరి పవిత్రంగా ఉండటానికి సిద్ధమైన? పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువును చూడలేరు, ప్రభు సన్నిధిలో ఉండలేరు. మరి మన జీవితాల్లో అరికాల మొదలుకొని తల వరకు పరిశుద్ధత అవసరం. అలాంటి పరిశుద్ధతతో నింపబడి ప్రభుని మహింపరచుదాం గాక. ప్రభు ఈ మాటలు దీవించును గాక. రెండు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రం. ఇంతవరకు కూడా మా మధ్య మీరు స్తోత్రాలు. పరిశుద్ధత లేకుండా పరిశుద్ధత కలిగి ఉంటకు ప్రయత్నించుడి అన్నారు. పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువును చూడలేరు అన్నారు. నీకు స్తోత్రాలు ప్రభువా. మా ప్రియులందరినీ దీవించండి, మరి పరిశుద్ధుల ఒకటికి సహాయం చేయండి నాయన. నా ప్రభు, మీరు పరిశుద్ధులుగా ఉండుటకే నేను పిలిచాను తెస్సలోని పత్రిక 4వ అధ్యాయంలో.
అవును ప్రభువా, మేము పరిశుద్ధులంగా ఉండడానికి పిలిచారు, పాపులుగా ఉండటానికి కాదు. మా ప్రియులందరూ కూడా, మేమందరం కూడా పరిశుద్ధంగా ఉండడానికి, అపవిత్రతను దూరం చేసుకోవడానికి, అపవిత్రమైన జీవితాన్ని వదిలిపెట్టడానికి సహాయం చేయండి. ఈ లోకంలో ఉన్న ప్రతి విధమైన అపవిత్రతను మేము తొలగించుకోవడానికి కూడా సహాయం చేయమని ప్రార్థన చేస్తూ, మా ప్రియులు అనేక మంది, తమ్ముడు సందీప్ రాజు తను కూడా తన స్టడీస్ ఎగ్జామ్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. చెల్లి శార మనోహరరావు గారు, ఈ విధంగా ప్రభువా నన్ను జ్ఞాపం చేసుకోదు. సోదరుడు సైమన్ నాయన ఈ విధంగా జ్ఞాపం చేసుకోనండి. అనేక మంది బిడ్డలు, వారి కుటుంబాలు మీరు దీవించండి, కాపాడుతురని ఈ ప్రేయర్ రిక్వెస్ట్ కోరుతున్న బిడ్డలందరూ, సోదరి నీరజ కొరకు ప్రార్థన చేస్తున్నా, తను మీరు మంచి ఆరోగ్యంతో నింపండి, సహాయం చేయండి. ఆయన గతంలో కూడా ఎంతోమంది ప్రార్థనా అవసరాలు కోరుతూ వచ్చారు. ఆయన పిల్లల యొక్క రక్షణ, పాల్ మార్మన్స్ కొరకు ఈ విధంగా అనేక మంది ఆయన పిల్లల వివాహాలని, చదువులని అనేకం కోరుతూ వచ్చారు. ప్రార్థన చేస్తున్నా ఆయన హెబ్రోన్ యొక్క ఈ పరిచయను దీవించని, ఆస్వాదించని, కనికరించమని ప్రార్థన చేస్తూ, అనేకులు మేము చక్కగా ఈ పరిచర్యను ముందుకు తీసుకెళ్ళటకు కూడా సహాయం చేయమని, అనేకులకు ఆదరణకరంగా ఉంటూ మమ్మల్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.